AVM మార్నింగ్ న్యూస్కి స్వాగతం. ముందుగా మన AVM NEWS ఛానల్ని ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేయండి, అదేవిధంగా బెల్ బటన్ నొక్కండి. ఈ వీడియోను కూడా ప్రతి ఒక్కరూ పూర్తిగా చూడండి. ముందుగా ఈరోజు AVM మార్నింగ్ న్యూస్లో ప్రధాన వార్తలు. కొడిమ్యాల ఎస్ఐగా బాధ్యతలు స్వీకరించిన సందీప్. మండలంలో దొంగల హల్చల్, వరుస చోరీలతో బెంబలెత్తిస్తున్న దొంగలు, తాళం వేసిన ఇండ్లే టార్గెట్, పోలీసులకు సవాలుగా మారుతున్న వరుస చోరీలు, భయాందోళనలో మండల ప్రజలు, సీసీ కెమెరాకు చిక్కిన దొంగల ముఠా. ఆసుపత్రిలో ఎక్కడా కనిపించని డైటీషియన్. ఈరోజు AVM మార్నింగ్ న్యూస్లో ప్రధాన వార్తలు. మనం ముందుగా చూసినట్టయితే కొడిమ్యాల ఎస్ఐగా బాధ్యతలు స్వీకరించిన సందీప్ సోమవారం రోజు నిన్నటి రోజున కొడిమ్యాల నూతన ఎస్ఐగా సందీప్ బాధ్యతలు తీసుకోవడం జరిగింది. వారు బుగ్గారం పోలీస్ స్టేషన్లో వారు ఎస్ఐగా విధులు నిర్వహించడం జరిగింది. జగిత్యాల జిల్లాలో పదహారు మంది ఎస్ఐలను బదిలీ చేయడం జరిగింది. దాంట్లో భాగంగా బుగ్గారం నుంచి కొడిమ్యాల ఎస్ఐగా వారు బా బాధ్యతలు నిర్వహించడం జరుగుతూ ఉంది. నిన్నటి రోజు నుంచి వారు అంటే బదిలీ రూపంలో వారు ఇక్కడికి రావడం జరిగింది. బుగ్గారం నుంచి బదిలీ రూపంలో వచ్చి కొడిమ్యాల పోలీస్ స్టేషన్లో వారు నిన్న సోమవారం రోజు ఎస్ఐగా బాధ్యతలు తీసుకోవడం జరిగింది. వారు ఈ సందర్భంగా సూర్యపత్రికతో ప్రత్యేకంగా మాట్లాడుతూ కొడిమ్యాల మండలంలో శాంతి భద్రతలకు ప్రతి ఒక్కరు సహకరించాలని కొడిమ్యాల మండల ప్రజలను ప్రతి ఒక్కరిని కోరడం జరిగింది. అదేవిధంగా నిర్భయంగా వారు అంటే తమ తమ సమస్యలపై ముందుకొచ్చి నేరుగా మమ్మల్ని సంప్రదించవచ్చు అని వారు చెప్పడం జరిగింది. మరొక ప్రముఖమైన వార్త, మండలంలో దొంగల హల్చల్, వరుస చోరీలతో బెంబలెత్తిస్తున్న దొంగలు, తాళం వేసిన ఇన్లే టార్గెట్, పోలీసులకు సవాలుగా మారుతున్న వరుస చోరీలు, భయాందోళనలో మండల ప్రజలు, సీసీ కెమెరాకు చిక్కిన దొంగల ముఠా. ఇది కోనరావుపేట రాజన్న సిరిసిల్ల జిల్లా కోనరావుపేట మండలానికి సంబంధించినటువంటి ప్రధాన వార్త. కోనరావుపేట మండలంలో గత కొన్ని రోజుల నుంచి కూడా వరుసగా ఆ దొంగతనాలు జరుగుతూ ఉన్నాయి. అక్కడ దొంగతనాల రూపంలో కొంతమంది ముఠాగా ఏర్పడి ఈ యొక్క దొంగతనాలకు పాల్ప పాల్పడడం జరుగుతూ ఉంది. అక్కడ కోనరావుపేట మండల ప్రజలు కూడా కొంత భయాందోళనకు గురి కావడం జరుగుతూ ఉంది. ఇది వరుసగా ఒక రకంగా చెప్పాలంటే కోనరావుపేట మండల పోలీసులకు కూడా ఒక సవాలుగా మారిందని ఈ యొక్క వార్త సారాంశము. ఎందుకంటే అక్కడ గత కొన్ని రోజుల నుంచి కూడా వరుసగా దొంగతనాలు జరగడము, పోలీసులకు వారు చిక్కకపోవడము, పోలీసులు కూడా కొంత ప్రయత్నం చేసినప్పటికి కూడా వారిని పూర్తి స్థాయిలో పట్టుకోకపోవడము కొంత ఇక్కడ ఈ వార్త సారాంశం. అయితే ఇక్కడ ఆ సీసీ కెమెరా కూడా వారు దొంగల ముఠా కూడా దొంగలు దొంగతనం చేస్తున్నటువంటి ఆ రాత్రి భవన్లో వారు తిరుగుతున్నటువంటి సీసీ కెమెరా దృశ్యాలు కూడా వారికి పోలీసులకు చిక్కడం జరిగింది.
అయితే ఈ విధంగా కోనరావుపేట మండల ప్రజలు కూడా కోరడం జరుగుతూ ఉంది. పోలీసులు కూడా వెంటనే స్పందించి దొంగతనాలకు పాల్పడుతున్న వారిని వెంటనే వారిని పట్టుకోవాలని, కొనరా కోనరావుపేట మండల ప్రజలకు కూడా పూర్తి స్థాయిలో భద్రతను, రక్షణను కూడా కల్పించాలని, దొంగతనాలు పునరావృతం కాకుండా చూసుకో చూడాలని కూడా కోనరావుపేట మండల ప్రజలు కూడా కోరడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా దొంగ దొంగతనాలు చేసే వాళ్ళు కూడా అక్కడ అంటే ఇళ్లకు ఇంటికి తాళం వేసిన ఇంటి వారినే ప్రత్యేకంగా అక్కడ దొంగతనాలు పాల్పడుతూ ఉన్నారు. మరొక ప్ర ప్రముఖమైన వార్త, ఆసుపత్రిలో ఎక్కడ కనిపించని డైటీషియన్. ఇది జగిత్యాల జిల్లా కేంద్రానికి సంబంధించినటువంటి ప్రధాన వార్త. ఇది సూర్యపత్రిక విలేకరి ఆ జగిత్యాల జిల్లా విలేకరి చంద్రశేఖర్ యొక్క వార్తను సేకరించి ఆ వార్తను ప్రచురణ చేయడం జరిగింది. అయితే మనం జగిత్యాల ప్రభుత్వ ఆసుపత్రిలో అక్కడికి వచ్చినటువంటి రోగులకు కోసము ప్రభుత్వం చే ప్రభుత్వ ఆసుపత్రి ఆధ్వర్యంలో అక్కడ వారికి ఏదైతే ఉందో ఉన్నటువంటి మధ్యాహ్న భోజనం కావచ్చు, టిఫిన్ కావచ్చు, భోజన సౌకర్యం కూడా ఆసుపత్రిలో కల్పించడం జరుగుతుంది. అయితే దాంట్లో భాగంగా కొంత షుగర్ పేషెంట్లకు కొంత డైటీషియన్కి సంబంధించినటువంటి అంటే ఫుడ్ మెయింటెనెన్స్లో కొంత వారికి అట్లాంటి సదుపాయం లేకుండా పోతూ ఉంది. కావున షుగర్ ఉన్నటువంటి ఎవరైతే ఆ యొక్క వ్యాధి ఉన్నటువంటి రోగస్తులకు అక్కడ ఇబ్బంది అవుతూ ఉంది. ఆ ఫుడ్ తినడం వల్ల కూడా ఇంకా షుగర్ పెరుగుతూ ఉందని, అంటే అక్కడ నియమాలు అంటే పాటించడం లేదు, వారికి ఇవ్వాల్సినటువంటి డైటీషియన్ ఇవ్వడం లేదు అనేది ఈ యొక్క వార్తా సారాంశము. దానివల్ల షుగర్ వ్యాపార షుగర్ వ్యాధి ఎవరికైతే ఉందో అక్కడ తీవ్రమైన ఇంకా ఎక్కువ పెరిగే అవకాశం ఉంటుంది, వారికి ఇంకా మరింత ఇబ్బంది అయ్యే అవకాశం ఉంటుందని ఈ యొక్క వార్తా సారాంశము. ఏది ఏమైనప్పుడు కూడా షుగర్ వాస్తు షుగరు వ్యాధిగ్రస్తులకు కూడా ప్రత్యేకంగా ఫుడ్ మెయింటెనెన్స్ చేయాలి. వారికి కూడా సంబంధించినటువంటి ఏదైతే వాళ్ళు ఫుడ్ తీసుకుంటారో ఆ విధంగా అందించాలని కూడా మన యొక్క ఈ యొక్క వార్తా సారాంశము.